Tollywood star hero power star Pawan Kalyan గారు స్థాపించిన Janasena పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే రెండో అతిపెద్ద పార్టీగా అవతరించిందంటే దాని వెనకాల Pawan Kalyan గారి కృషి ఎంత ఉందనే విషయం మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా 2019 ఎన్నికల్లో కేవలం ఒక్క సీటుతో సరిపెట్టుకున్నా దాన్ని ఓటమిగా భావించకుండా పార్టీ బలోపేతానికి కృషి చేశారు Pawan Kalyan గారు. మరోవైపు 2024 ఆంధ్రప్రదేశ్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో Janasena పార్టీ నిలిచిన 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో విజయం సాధించి తద్వారా 100% స్ట్రైక్ రేట్ను సొంతం చేసుకున్న మొదటి పార్టీగా చరిత్ర సృష్టించిన విషయం తెలిసిందే. ఇటీవల ఈ సభ పిఠాపురంలో ఒక సభ నిర్వహించారు. Janasena పార్టీ 12వ ఆవిర్భావ సభ నిర్వహించగా ఈ సభపై ఇప్పటికే చాలామంది రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కాంగ్రెస్ చీఫ్ Sonia Gandhi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ Janasena అధ్యక్షుడు మన ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు ఈరోజు Janasena పార్టీని రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో కృషి చేసి ఆయన నెంబర్ 1 స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన ప్రజలకు సేవలు అందిస్తున్నాడు, నిజంగానే గ్రేట్. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఇటీవలే పిఠాపురంలో జరిగిన Janasena సభ ఒక సంచలనం. Pawan Kalyan గారి మొదటిసారి ఇది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Sonia Gandhi గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్న విషయం విదితమే.